పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఒక స్వీట్ షాప్ వద్ద ఒక కుటుంబం కారు కీస్ను లోపల వదిలేయడం వల్ల కారులోనే ఒక చిన్నారి చిక్కుకుపోయింది. డోర్ లాక్ కావడంతో చిన్నారి ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన ఓ యువకుడు తన సెల్ ఫోన్లో డోర్ ఎలా తెరవాలో ఒక వీడియో చూపించాడు. ఆ వీడియో చూసిన చిన్నారి తెలివిగా డోర్ తెరిచి క్షేమంగా బయటపడింది. సమయస్ఫూర్తితో వ్యవహరించి చిన్నారిని కాపాడిన ఆ యువకుడిని స్థానికులు అభినందించారు.
రవీందా టెక్నిక్ చేసి వెళ్తానవా?
ఇక్కడ అక్కడ అంకులు.
ఎక్కడ మీది? అవునా? ఎక్కడ ఎవరు? మంచిర్యాల. ఏం పేరు? పాప పేరేంది? నీ పేరేందమ్మా? చార్మి. పోతారా? మరి ఇప్పుడు పాపని ఇక్కడ పెట్టి మీరు ఎటు వేయండ్లు? అవునా? పాపను కార్లో ఉంచి మీరు ఎటు దిక్కు వేయండ్లు? ఎందుకు వేయండ్లు? అంటే స్వీట్ హౌస్ లోకి వేయండ్లా?